అదే అన్న, మేము అదే అన్న, ఆ మాట చెప్పాలి ఈ లోపల అయితే నాకు తెలిసి దానం దానం కోసం అసలు అసలు ఏది 100% తెలుసు. దానం గురించి అసలు పిల్లల గురించి అవగాహన లేదు. అమ్మాయికి పిల్లలంటే ఏంటి, సంసారం అంటే ఏంటి అనేది అసలు ఏం లేదు. ఎందుకంటే తింటాం, తీయొచ్చారు, మామయ్య వచ్చారని
కట్టు ఉంటుంది కదమ్మా అక్కడ ఆ ఊరు కాడ.
అవి అరకట్లు వారానికి రెండు కట్టలు వస్తాయి.
అది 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 అక్కడ
అక్కడిది ఇది పైది
ఆ రొయ్యలు 2 కేజీలు
ఇదా?
లాలనపురం దగ్గరది ఇది.
ఇవి
ఆహా.
ఇక్కడ ఈ వంతుని కడితే ఈ ఎదురు ఈ వారానికి రెండు కట్టలు వస్తాయి.
చిన్న చిన్న రొయ్యలు,
వారానికి రెండు కట్టలు.
చిన్న రొయ్యలమ్మ 50 రూపాయలు అన్నారు కదా.
అయ్యి వైటే ఇప్పుడు వెనక నీయే.
అదే ఆయన అంటున్నాడు 50 రూపాయలు కేజీ అంటున్నాడు.
ఏది
అది 2 కేజీలు అండి.
2 కేజీలండి.
కవర్ దాంట్లో ఆ సంచులో చూడు, ఆ సంచిలో చూడు.
వెళ్ళిపో.
మీరు అన్నట్టు ఐస్లో పెట్టిన కొనరు ఎవరండి, కూరక తప్ప.
నేను కొంటాను కాదు, కూరకే మనకే.
మన కూరకే.
ఇప్పుడు నాకు షుగర్ అండి, ఇయ్యే చిన్న రైలు పుడికిచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను.
మాకండి కూరకే, మాకు ఇంట్లో ఇంట్లోకి.
కనుకనేసి వండుతారు పెద్ద రైలు తిన్నా
మేమైనా తెచ్చుకునే వాళ్ళు ఇయ్యే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను పుడుకున్నాను అనుకున్నారు.
కొనుక్కుని అనుకుంటాను.
డైలీ కాయగూరలు నీసులేని వండుకోము.
పెద్ద రైలు తినకూడదు, షుగర్ మూలన.
ఇది చూడమ్మాయి,
నేను చెప్తాను,
నేను వస్తున్నాను.
అదే తెలిసిన జ్యోతి చెప్పా.
పెట్టు ఆన్లోనే ఉంది.
అలా కదా, అలా కదా, ఆగు.
కేజీన్నర వచ్చినాయి, ఇంకా వేయాలి.
చేసింది ఒకే చేసింది.
ఓకే చేసిన
శుభ్రం కట్టు వచ్చేసింది అమ్మమ్మకి.
పట్టుకోండి కేజీన్నర వచ్చింది.
కేజీన్నర
కేజీన్నర అయినాయి.
2 కేజీలా?
2 కేజీలు ఇంట్లోకి. ఇప్పుడు దగ్గర 2 రోజులు ఇచ్చుకుంటారేమో.
అన్నోసారి అయితే జడిసిపోతాను, ఎప్పుడు తీయద్దు అంటారు.
అన్ని ఒకసారి కదండి, అన్ని నన్ను పుడుక్కోవాలి.
కొను కొని కొను కొని తీసి పుడకోనాలి. అన్నోసారి ఇట్టం ఎదురుకుండా ఇంకా అలా ఉండరు.
పుడుకుని పప్పు పెట్టుకునే దానికన్నా ఇన్ని పుడుకుని
ఏయమ్మా ఏదో ఇంట్లోకే నెల రోజులు తింటాం మీ పేరు చెప్పుకోండి.
నిజమే.
కాదు పెద్దమైందడా, కట్టలేదు కదా, అవ్వట్లా.
అది చూడా లేకపోతే అన్ని అంటుకొస్తాయా?
ఏ జీరో వచ్చింది కదా,
ఆహా, ఇందాడా ఆఫ్ చేయలే నేను.
అటు వదిలేసావా?
అందుకే అంటున్నా.
ఇప్పుడైనా అంతే, జీరోనే వచ్చిందావా?
ఎప్పుడైనా జీరో వస్తే సరిపోద్ది.
రాని.
చూసి పెడతానమ్మా, 50,000 అయితే.